అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, M L C, government whip, political chairman, Kuppam area development authority. మా నాన్నగారు డాక్టర్ కంచెల రామయ్య గారు, వ్యవస్థాపకులు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ మరియు సీనియర్ పాత్రికేయులు. ఈ నెల పంతొమ్మిది ఆరు ఇరవై ఇరవై ఐదున స్వర్గస్థులైనారు. వారి దశదిన కార్యక్రమం జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో జరుగును. కావున మీ అందరికీ తెలియజేయటమైనది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, government whip, M L C, Kuppam నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్గా ఉన్నాను. మా నాన్నగారు డాక్టర్ కంచెర్ల రామయ్య గారు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకులు, అలాగే సీనియర్ పాత్రికేయులు. ఈ నెల పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున మరణించడం జరిగింది. ఆయన సంస్మరణ సభ మరియు పెద్ద కర్మ కార్యక్రమం జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల నుంచి ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో జరుగును. కావున మిత్రులందరికీ, ఆయన శ్రేయోభిలాషులకి, మా యొక్క కుటుంబ సభ్యుల తరపున మీ అందరికి కూడా తెలియజేయటం జరుగుతుంది. మీ అందరి రాకకు మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం. మీ అందరూ వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఎంతోమంది రాజకీయ ప్రముఖులు, అలాగే మా నాన్నగారితో పాటు పనిచేసినటువంటి ఎంతోమంది పాత్రికేయులు, ఇంకా చాలామంది వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన లేని లోటు మా కుటుంబానికి ఎంత ఉన్నా ఈ సమయంలో మాకు అండగా ఉండి మాకు ధైర్యం చెప్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు చేసిన మంచి పనులు, అలాగే సమాజంలో చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అనే దానికి ఈరోజు ఆయన చనిపోయిన రోజు ఎంతోమంది వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించటం, అట్లాగే మీ నాన్నగారు మాకు ఈ విధంగా అండగా నిలబడ్డారు, కష్టకాలంలో మాకు సహాయం చేశారు, మాకు ఎన్నో రకాలుగా మాకు తోడుగా ఉన్నారని చెప్పనేసి ఎంతోమంది వచ్చి తెలియజేస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఆయన ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పనేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా మాకు అండగా ఉన్న వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలను కొప్పోలు గ్రామంలోని పాఠశాల నందు నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు నాటక మండలి ఆధ్వర్యంలో అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన యోధులు అల్లూరి సీతారామరాజు అని పలువురు వక్తలు కొనియాడారు. అల్లూరి స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాట్రగడ్డ నాగేశ్వరరావు, విజువూరి అంజిరెడ్డి, కోనంకి చిరంజీవి, గంగాడ రామకృష్ణ, ఘట్టమనేని శ్రీనివాసరావు, నాగరాజు, వీరగంధం శ్రీనివాసరావు, ప్రధానోపాధ్యాయులు వెంకట రమణయ్య, ఉపాధ్యాయులు వెంకట రమణయ్య, వీర రాఘవులు, శివప్రసాద్, రమణయ్య, రమణబాబు, కోటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు.
నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మొదటగా ఈ కార్యక్రమానికి
సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధుర భాషిని సు.
Right, thank you.
Vande Mataram, Vande Mataram, Vande Mataram. Amar హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే. రే రే అలా పూలు
చిత్రపటం దగ్గర అతిథులు అయిపోయిన తర్వాత విద్యార్థులు వరుసగా వచ్చి తమ చేతిలో ఉన్నటువంటి పూలతో అల్లూరి సీతారామరాజు చిత్రపటాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కానీ పక్క రండి, ఇటు వచ్చేసేయండి, వెనక పోండి, వెనక పోండి.
ముందు పుస్తకాలు ఇచ్చేస్తే మీడియా
సమరయోధులు, విప్లవ జ్యోతి, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు కొప్పోలు గ్రామంలో బీవీఆర్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్లు, అట్టలు, జామెంట్రీలు, పెన్నులు సీతారామరాజు నాటక మండలి వారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఉచితంగా పంపిణీ చేయబడింది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి నాటక మండలి ఆర్గనైజర్ గారు అయినటువంటి కాట్రగడ్డ నాగేశ్వరరావు గారు వారి సహాయ సహకారాలను ఎంతగానో అందిస్తున్నారు. అదేవిధంగా మిగతా నాటక మండలిలో ఉన్నటువంటి నటీనటులందరూ కూడా ఈ కార్యక్రమానికి వారి వంతు సహాయాన్ని అందిస్తూ ఈ కార్యక్రమం మూడు సంవత్సరాల నుంచి విజయవంతం చేస్తున్నారు. అందుకు గాను వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు ఆ గిరిజనుల కోసం చాలా చిన్న వయసులోనే ఆ బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటం చేసి చివరికి స్వతంత్ర స్వతంత్ర స్వేచ్ఛా వాయువుల కోసం తన ప్రాణాలను బలి బలి ఇచ్చినారు. అలాంటి వ్యక్తికి భవిష్యత్తులో గుర్తుండే విధంగా ఉండాలంటే గతంలో కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాలని అల్లూరి సీతారామరాజు గారి జయంతికి సెలవును ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు స్కూల్ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి ఉన్న రమణయ్య మాస్టర్ గారు, అదేవిధంగా వీర్రాగారు మాస్టర్ గారు, రాణబాబు మాస్టర్ గారు, సుప్రద శివప్రసాద్ మాస్టర్ గారు, చిరంజీవి మాస్టర్ గారు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో వారి సహాయ సహకారాలను అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతమయ్యేటట్లు చూస్తున్నందుకు వాళ్ళ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రభుత్వాల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్లి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి మీడియా మిత్రులైనటువంటి సోదరులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
కొప్పోలు గ్రామంలో మూడు సంవత్సరాల నుండి ఈ అల్లూరి సీతారామరాజు జయంత్యోత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. అల్లూరి సీతారామరాజు గారు మహా మేధావి. ఎందుకంటే ఆయన స్వాతంత్రం కోసం ఆయన యొక్క జీవితాన్ని కూడా అది అంకితం చేసినటువంటి వ్యక్తి. అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల పద్దెనిమిది తొంభై ఏడో సంవత్సరం జూలై నాలుగో తేదీన ఈరోజు జన్మదినంగా ఆయన ఆ రోజు జన్మించారు. కాబట్టి ఆయనకు మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొప్పూరులో ఈ స్కూల్లో ఆయనకు జయంతి ఉత్సవం తరఫున కూడా పిల్లలందరూ కూడా బుక్స్, నోట్ బుక్స్, పెన్స్ కూడా మేము సప్లై చేస్తున్నాము. కాబట్టి అల్లూరి సీతారామరాజుని అందరూ మన ఒక ఒక మన మన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తిగా ఆయన మన చిరస్థాయిగా మన మన యొక్క మన యొక్క గుండెల్లో కూడా ఉన్నారు. కాబట్టి ఆయనకి ఈరోజు మనం నివాళులు అర్పిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ యొక్క సోదరి సోదరులందరికీ, అదేవిధంగా మీడియా వారికి, ఉపాధ్యాయులందరికీ, తదితరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన వీరందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.